రాజకీయాలపై హాట్ కామెంట్స్ చేశారు Daggubati Venkateswara Rao. ఇప్పుడు రాజకీయాల్లో లేనందుకు తాను చాలా అదృష్టవంతుని అంటూ రాజకీయ వైరాగ్యపు మాటలు మాట్లాడారు. ఇంతకీ ఆయన ఆవేదనేంటి? ఎందుకీ రాజకీయ వైరాగ్యం?
గెలవడానికి డబ్బు ఖర్చు పెట్టాలి, గెలిచాక కూడా డబ్బు ఖర్చు పెట్టాలి. ఎందుకీ కష్టం? అప్పులు చేసి ఈ రాజకీయాలు చేయడం అవసరమా? ప్రస్తుత రాజకీయాలపై Daggubati Venkateswara Rao చేసిన కామెంట్స్ ఇవి. ఎన్నికల్లో టికెట్ రాని వాళ్ళు ఎంతో అదృష్టవంతులు, వాళ్లకు 40-50 కోట్లు మిగిలినట్టే అంటూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు రాజకీయాల్లో లేనందుకు తాను కూడా పెద్ద అదృష్టవంతుణ్ణి అంటూ చమత్కరించారు దగ్గుబాటి. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎమ్మెల్యే అయినా చిన్న చిన్న విషయాలకే ప్రజల నుంచి తీవ్ర విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తోందన్నారు. ప్రస్తుత రాజకీయాలు చాలా కాస్ట్లీగా మారిపోయాయన్నది దగ్గుబాటి ఆవేదన. ఎమ్మెల్యే
కర్రీ పుత్రారెడ్డి గారు డైరీ ఫార్మింగ్ బిజినెస్ చేస్తూ లక్షల్లో సంపాదిస్తున్నారు. మీరు ఆయన నుండి డైరీ ఫార్మింగ్ గురించి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
గెలవడానికి 40 కోట్లు ఖర్చు చేస్తే గెలిచాక మరో 40 కోట్లు ఖర్చు చేయాల్సి వస్తోందన్నారు. రాజకీయాల నుంచి రిటైర్ అయి హాయిగా ఉన్న శేష జీవితాన్ని పుస్తకాలు రాసుకుంటూ గడిపేస్తానన్నారు. రాజకీయ వేదికలపై బహుశా ఇదే తన చివరి ప్రసంగం కావచ్చునన్నారు దగ్గుబాటి.
టికెట్ దొరకనాడు అదృష్టవంతుడు అని చెప్పి, ఎందుకంటే 30-40 కోట్లు బుక్ అయితే మనకి ఇంకా ఇంకా పెరిగిపోతుంది. ఏది 20-30 కోట్లు ఖర్చు పెట్టుకున్న తర్వాత ఎలక్ట్ అయిన తర్వాత ఈ బాధలన్నీ భరించలేక నేను సంతోషంగా ఉన్నాను, నేను అదృష్టవంతుని అని చెప్పి ఒక మాట చెబుతా ఉన్నాను. నా వరకు నేను ఇన్ని చెప్పినా ఇంత ఇబ్బంది ఉంది అని ఈ రాజకీయంలో ఇలా మీకు బాహ్యత చేసినా నేను మాత్రం చాలా తృప్తిగా రిటైర్ అయ్యాను.
ఎన్టీ రామారావు పెద్దలుడైన దగ్గుబాటి టీడీపీ స్థాపన సమయంలో ఎన్టీఆర్తో కలిసి అడుగేశారు. అప్పట్లో 1984 నుంచి వరుసగా 3 సార్లు టీడీపీ తరపున ఎమ్మెల్యేగా గెలిచారు. మంత్రిగా కూడా పనిచేశారు. ఎంపీగా ఉన్నారు. టీడీపీ సంక్షోభం తర్వాత బీజేపీలో చేరారు. ఆ తర్వాత 2004 నుంచి 2014 దాకా కాంగ్రెస్లో ఉన్నారు. కాంగ్రెస్ నుంచి కూడా 2 సార్లు గెలిచారు. రాష్ట్ర విభజన తర్వాత దాదాపు 5 ఏళ్లు సైలెంట్గా ఉన్న దగ్గుబాటి 2019 ఎన్నికలకు ముందు వైసీపీలో చేరి పోటీ చేశారు. కానీ అనూహ్యంగా ఓడిపోయారు. అప్పటి నుంచి యాక్టివ్ పాలిటిక్స్ కు దూరంగా ఉంటూ వచ్చారు. ఇప్పుడు అనూహ్యంగా పాలిటిక్స్ కు పర్మనెంట్ గా రిటైర్మెంట్ ప్రకటించేసినట్లు ప్రకటించారు. దగ్గుబాటి రాజకీయ వైరాగ్యం ఇలా ఉంటే ఆయన సతీమణి పురంధరేశ్వరి మాత్రం ప్రస్తుతం పాలిటిక్స్ లో ఫుల్ యాక్టివ్ గా ఉన్నారు. రాజమండ్రి ఎంపీగా, ఏపీ బీజేపీ చీఫ్ గా ఏపీ రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తున్నారు.